హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు మినపప్పు సున్నుండలు చేస్తున్నాను. మినపప్పు పొట్టుపప్పు ఉంటుంది కదా, పొట్టుపప్పుతో సున్నుండలు చేస్తున్నానండి. కిలో పప్పుకు ఒక హాఫ్ కిలో కంటే ఎక్కువ బెల్లం తీసుకున్నాండి. ముందుగా మనకు కొన్ని పోసుకొని కొన్ని కొన్ని పోసుకొని వేయించుకుందాం. మనకు చల్లగా ఉంది కాబట్టి కొద్దిగా ఏకడం కూడా టైం పడుతుందండి. అందుకనే సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించాలండి. బాగా మంచి స్మెల్ వస్తుంది, తెలుస్తుంది కొంచెం బాగా బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. మనకు మినుములు అయితే తెలీదు, ఇదైతే పప్పు తెల్లగా ఉంటుంది కాబట్టి తెలుస్తూ ఉంది. మినుములు గుండ్లు కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ముందుగా వేయించుకొని పక్కకు పెట్టేసాను ఒక ట్రిప్పు. సెకండ్ ట్రిప్పులో నేను వేయించేటప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత బంద్ చేస్తున్నాం అనుకున్న టైంలో ఒక గుప్పెడు బియ్యం ఏమేమి చెప్పారండి వేరే వాళ్ళు. నేనైతే ఎప్పుడు వేయలేదు, చూద్దాం ఎలా ఉంటుందో, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి వేసి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఎప్పుడు మనం చేసే సున్నుండల కంటే బియ్యం వేస్తే బాగుంటుంది, కొద్దిగా మనకు తినేటప్పుడు జిగురుగా లేకుండా కరకరలాడుతూ వస్తాయని చెప్పారు. సరే చూద్దామని చెప్పేసి ఒక గుప్పెడు వేసాను. బాగుందనుకోండి నెక్స్ట్ టైం కూడా అలా ఫాలో అవుతా, లేదంటే కనుక మనం మనం ఎలా చేసుకుంటామో అట్లనే చేసుకుందాం అని చెప్పేసి వదిలేద్దాము. ఇదైతే ఫస్ట్ నేను వేయించి పెట్టుకున్నాను అని చెప్పాను కదండి, అవి ఆడించుకున్నా. బెల్లం వేసేసి మంచిగా మెత్తగా ఆడించాను. మనకు గిన్నెలో అయితే ఇంకా మెత్తగా తొందరగా అయిపోతుంది, మిక్సీ కాబట్టి కాస్త టైం పడుతుంది. ఏదో ఒక పావు కేజీ హాఫ్ కేజీ లోపల అయితే మనం ఇంట్లో వేసుకోవచ్చు, కానీ కేజీ కేజీన్నర అలా అంటే గిన్నె ఇచ్చుకోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే మనకు మిక్సీ కూడా కొంచెం ఖరాబ్ అయిపోతుంది, ఇది మెత్తగా అవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకని కాకపోతే నాకు ఇప్పుడు అంత టైం లేదు, తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, దగ్గర కూడా లేదు మాకు అని చెప్పేసి నేనే కొంచెం కొంచెం మిక్సీలో వేసేసుకొని పట్టుకుందాం అని చెప్పేసి పట్టేసుకుంటున్నా. బెల్లం పప్పుతో చేస్తే చాలా మంచిది కదండి, అందులో పొట్టుపప్పు హెల్త్కి మంచిది, బెల్లం మంచిది. అందుకనే నేను ఇది బెల్లంతో రుబ్బుతున్నా, పొట్టుపప్పుతోనే వేస్తున్నా, కానీ పండి నల్లగా రాకుండా తెల్లగా వస్తుంది ఏంటి? ఎన్నోసార్లు వందల సార్లు చేసుకుంటాం, కానీ అయినా సరే ఆ డౌట్ చూడండి, బెల్లం మంచిది కాదేమో, ఇదేం తెల్లగా వస్తుందని చెప్పేసి అనుకుంటూనే ఉండిపో ట్రిప్ ట్రిప్కి అదే డౌట్ వస్తుంది. కానీ అది నెయ్యి పోస్తే నల్లగా వస్తుందని తెలుసు, కానీ ఎందుకో ఆ బుర్రలో అలా ఆలోచించుకుంటూ మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మెత్తగా పట్టుకుంటే అది గిన్నె అయితే మనకు ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతుంది, మిక్సీ కదా కాస్త నూకు నూకుగా ఉంది. మళ్ళీ సెకండ్ టైం అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒకసారి సెకండ్ టైం పట్టేసుకుందాం అని చెప్పేసి సెకండ్ టైం పట్టేసుకుందామండి. కొంచెం కొద్దిగా నూకుగా ఉంది, వస్తుందా రాదా ఉండ చూడాలి, మళ్ళీ పగ చేసేటప్పుడు పగిలిపోతూ ఉంటే మళ్ళీ కష్టం కదా అని చెప్పేసి మొత్తం కలిపేసుకొని ఇంకొంచెం మినుములు ఉండ వేయించినట్టు, నెయ్యి కూడా తక్కువ ఉందండి, సరిపోతుందా లేదని ఆలోచించుకుంటూ ఆపాను అనమాట. సరే పట్టు పెట్టేసుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, పొడి మిగిలితే నెయ్యి ఉన్న వరకు చుట్టుకొని నెయ్యి లేనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అని చెప్పేసి ఇది కూడా మళ్ళీ రెండోసారి కూడా మెత్తగా రుబ్బేసుకున్నాండి పొడి అంతా. ఇది మొత్తం కింద పైన అంతా కలిసేలాగా, కింద నుంచి పైదాకా కలిసేలాగా కలుపుకుందాం. ఎందుకంటే లోపలంతా బెల్లము ఒక దాంట్లో ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, లోపల నుంచి మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఆ బౌల్ అక్కడ పెట్టేసుకొని ప్లేట్లు ప్లేట్లు వేసేసుకొని మనకు నెయ్యి ఎంత ఉందో అంతవరకు ఉండలు చేసుకుందాము. ఎందుకంటే మొత్తం ఒకటేసారి పోసేసామనుకో నెయ్యి తక్కువైపోతే కష్టం కదా, అందుకని కొద్ది కొద్దిగా చేసుకుని నెయ్యి ఉన్నంత వరకు చుట్టుకొని, నెయ్యి లేనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాలనుకున్నప్పుడు వాళ్ళు చుట్టుకోవచ్చు అని చెప్పేసి అలా పోసాను. చూడండి, నెయ్యి పోసే లోపల నల్లగా వచ్చింది. కానీ మనం నువ్వులు ఉండలు, పల్లీలు ఉండలు తింటాం కదండి, అలానే మినపుండలు కూడా మంచిదండి హెల్త్కు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా షుగర్ ఉన్న వాళ్ళని ఎవరైనా తినొచ్చండి. ఇది మంచిదే కదా, బెల్లము నువ్వులు పొట్టుపప్పు మంచిది కాబట్టి హెల్త్కు చాలా మంచిది. మళ్ళీ తెల్లపప్పు కంటే ఇది చాలా మంచిదండి. కుదిరినప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇంట్లో ముసలోళ్ళు ఉన్నా ఎవరన్నా చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.